Hi friends, good evening. మేమైతే బాగున్నాం, మీరందరూ బాగున్నారా? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మహి అయితే చూడండి, పాలు తాగిపిస్తున్నా. తాగిన తర్వాత సింక్లో వేయు, వెళ్ళు అంటే వెళ్తుంది. అంతకుముందు వీడియో పెట్టాను, అది సింక్ దగ్గర ఉండి వేయమంటే వేసింది. ఇప్పుడైతే దూరం నుంచి అయితే వేయమన్నా ఎలా వెళ్తుందో. తనకు ఐస్ కనిపించకున్నా తనైతే ఎక్కడ ఎక్కడ ఏ వస్తువు ఉంటుంది అని ఎగ్జాక్ట్గా గుర్తుపెట్టుకుంటుంది. నిజంగా మాకైతే మహి ఏదైనా చెప్తే చేసినప్పుడు ఫుల్ హ్యాపీ అనిపిస్తుంది. ఆ దేవుడు మాకు ఈ రకంగా అయినా మహికి ఒక దారి చూపించాలి. అండ్ మహి ఇలాగే అన్నీ నేర్చుకోవాలి, డిమోటివేట్ కాకుండా హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నాము. ప్లీజ్ ఫ్రెండ్స్, మహిని బ్లెస్ చేయండి, సపోర్ట్ చేయండి. మహి ఛానల్.